హాయ్ అండి, hello, welcome back to our YouTube channel SRAVANi'S cooking. ఇవాళ మన రెసిపీ నెల్లూరు స్టైల్ chepala pulusu అండి. చూసారు కదా, నేను ఇక్కడ ఈ చేపల కర్రీకి ఒక వన్ కిలో వరకు ఫ్రెష్ ఫ్రెష్గా ఉండే ఇలా లైవ్ ఫిష్ తీసుకున్నానండి. వీటిని అంతా కూడా ఇలా చక్కగా నీట్గా ఎలాంటి బ్లాక్ అనేది లేకుండా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇలా ఒకటికి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసి ఒకసారి ఉప్పేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇందులోకి మనం ఇలా కొద్దిగా కల్లుప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, అలానే ఇలా నిమ్మకాయ ఇలా ఇందులో పెట్టుకుందాం. ఇలా పిండుకోవడం వల్ల ఏంటంటే చేప అనేది నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కూరలో కూడా చేప ముక్క అనేది కరగదండి, గట్టిగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఉప్పు, పసుపు, నిమ్మకాయ ఇలా పిండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా పక్కన వదిలేస్తే మనకు చేపల కూర నీచు వాసన అనేది రాకుండా మంచి టేస్ట్తో ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఇదంతా కూడా చక్కగా ఇలా కలుపుకొని ఇలా పక్కన ఉంచుకుందామండి. ఇందులోకి మన రుచికి సరిపడా చింతపండు ఇలా నీట్గా ఒకటికి రెండు మూడు సార్లు కడిగి శుభ్రం చేసుకొని ఇలా నీళ్ళు పోసి ఇలా పక్కన నానబెట్టుకుందామండి. చూసారు కదా, ఇలా చూసారు కదండి. ఇప్పుడు fish curry కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నానండి. అలానే ఒక మూడు పచ్చిమిర్చి, అలానే ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇందులో చింతపండు పులుపు అనేది కొంచెం తగ్గించుకోవాలి. టమాటా ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, అలా బాగా పండిన ఎర్రని టమాటాలు ఒక ఐదు తీసుకున్నాను. అలానే మనకు చేపల కూర అనగానే గుర్తొచ్చేది మామిడికాయ అండి. ఈ మామిడికాయ వేసుకుంటే ఆ చేపల కర్రీ ఫ్లేవర్ అసలు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇలా వీటన్నిటిని ఇప్పుడు కట్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్ ఇలా కట్ చేసుకోవాలండి. ఈ షేప్లో ఇట్లా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ మాత్రం ఇలా సన్న సన్న పలుకుల్లాగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నటి అన్నీ ఇలా మామిడికాయ ముక్కలు కూడా ఇలా మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా ఇలా నిలువుకి చీల్చుకోవాలండి.
ఇప్పుడు మనం ప్రాసెస్ ఎలా చేయాలో మన ఛానల్లోకి వెళ్ళి చూద్దాం. చూసారు కదండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఈ చేపల కూరలోకి మసాలా అండి, మిరియాలు ఒక స్పూన్ అండి, అలానే ఆవాలు ఒక స్పూను, అందు అలానే అందులోకి ధనియాలు మనం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, అలానే మెంతులు అండి. ఈ మెంతులు వల్లే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఒకటి, అలానే ఇంకొక స్పూన్ కూడా మెంతులు యాడ్ చేసుకుందాం. మెంతులు, అలానే జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అండి. ఇలా జీలకర్ర హాఫ్ స్పూన్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు ఒక వన్ స్పూన్ వరకు ఇలా యాడ్ చేసుకుందామండి. ఇవంతా కూడా దోరగా మనం ఫ్రై చేసుకుందామండి. అవి దోరగా అయిన తర్వాత వాటిని మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్స్ చేసుకోవాలి పౌడర్ లాగా. చూసారు కదా, ఇవన్నీ కూడా ఇలా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఇలా దోరగా ఫ్రై చేసుకుందాం. చూసారు కదండి, ఇలా అన్నీ కూడా దోరగా వేగిపోయాయి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు. ఇప్పుడు వీటిని ఇలా పక్కన ఉంచుకొని ఇవి చల్లారాక మనం మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. చూసారు కదండి, వీటిని ఇలా పక్కన ప్లేట్లో ఉంచుకొని ఇవన్నీ కూడా చక్కగా చల్లారాక మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. నేను ఫిష్ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఒక ఐదు గంటల వరకు ఆయిల్ ఇలా తీసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి మనం ఈ పోపు దినుసులు వేసుకుందాం. చూసారు కదండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పోపు దినుసులు ముందుగా ఆవాలు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నామండి. అలానే పచ్చిశనగపప్పు ఒక స్పూను, అలానే జీలకర్ర కూడా ఇలా ఒక స్పూను, అలానే ఇందులో మెయిన్ మెంతులు అండి. ఈ మెంతులు కూడా ఇలా ఒక స్పూన్ తీసుకున్నాం. చూసారు కదా, ఇలా ఒక స్పూన్ మెంతులు నేను హాఫ్ హాఫ్ వేసానండి రెండు సార్లుగా. అలా ఇవి దోరగా ఫ్రై అవుద్దాం. చూసారు కదా, ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి, కొంచెం ఈ ఆనియన్స్ ముందుగా ఇలా ఇందులోకి యాడ్ చేసుకున్నాం. ఇదంతా కూడా ఇలా చక్కగా ఫ్రై చేసుకుందామండి.
ఇలా ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం మగ్గే వరకు, కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా దోరగా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకే మనం ఆనియన్స్ సన్నగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి, ఇవి కూడా ఇలా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఇలా చక్కగా ఇందులో మగ్గనిద్దామండి. చూసారు కదా, ఇలా ఇదంతా కూడా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ సన్నగా కట్ చేసి పక్కనుంచుకున్న ఈ మూడు పచ్చిమిర్చి ఇలా యాడ్ చేద్దామండి. ఇది కూడా ఇలా కలవదాం. చూసారు కదా, ఆయిల్లోకి ఆనియను అలానే పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి కరేపాకు ఒక మూడు రెల్లలు వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా కూడా ఆయిల్లో మగ్గనిద్దామండి. ఇదంతా కూడా ఇలా చక్కగా కుక్ అవనిద్దాం. చూసారు కదండి, ఇప్పుడు ఆనియన్స్ అంతా కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ టమాటాలు ఇందులోకి యాడ్ చేసుకుందామండి. టమాటా ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుందండి. మనం చింతపండు కొంచెం తగ్గించుకొని టమాటా అనేది ఒక రెండు ఎక్స్ట్రా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మామిడికాయ కూడా వేసాం కాబట్టి మనకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఇదంతా ఇలా చక్కగా ఒకసారి ఇలా కలుపుకొని ఇలా వదిలేద్దామండి. ఈ టమాటాలు తొందరగా మగ్గడానికి నేను ఇందులో కల్లుప్పు యాడ్ చేస్తున్నానండి. ఈ కల్లుప్పు అంతా కూడా ఈ టమాటాలోకి చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకొని, ఇలా కలుపుకున్న దీని మీద ఇప్పుడు ఇలా మూత పెట్టి వదిలేద్దామండి. చక్కగా మగ్గుతుంది. చూసారు కదండి, టమాటాలన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులోకి పసుపు అలానే కారం యాడ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా చక్కగా టమాటాలు మగ్గుతున్నాయండి. ఇలా ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకున్నామండి. చూసారు కదా, ఒక హాఫ్ స్పూను పసుపు, అలానే ఒక వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ అండి. మనం మసాలా పౌడర్లో ధనియాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక స్పూన్ సరిపోతుంది. అలానే మనకు చేపల కూరలోకి మెయిన్ పులుపు కారమేనండి. సో కారం అనేది నేను ఇక్కడ ఒక ఫోర్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, రెండు, అలానే మూడు ఇంకో స్పూన్ యాడ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం తగ్గించే యాడ్ చేస్తున్నాను. త్రీ అండ్ హాఫ్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా ఈ పొడులన్నీ పచ్చివాసన పోయి ఆయిల్లో చక్కగా మగ్గేలాగా ఇలా వదిలేద్దామండి. ఇలా చక్కగా మగ్గుతాయి. ఇలా ఒకసారి కలుపుకొని ఇలా వదిలేస్తే చక్కగా మగ్గిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలా ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేద్దాం. చూసారు కదండి, టమాటా అంతా కూడా ఇలా ఆయిల్ ఇలా పైకి తేలింది. టమాటా అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుకల్లా నానబెట్టి పక్కన ఉంచుకున్న చింతపండు ఇలా పల్పు తీసి ఇలా జ్యూస్ లాగా చేసుకొని ఇది ఇందులో యాడ్ చేద్దామండి. చూసారు కదా, ఇలా ఇలా కొంచెం చిక్కగా యాడ్ చేసుకోవాలి, మరి పలచగా యాడ్ చేయకూడదు, అప్పుడు కర్రీ పలచగా అయిపోతుంది. ఇలా మనం కొంచెం ఈ కన్సిస్టెన్సీ తోటి తీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా ఇలా కర్రీలో ఇలా చింతపండు పులుసు అంతా కూడా కలిసేలాగా ఈవెన్గా మొత్తం యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఒకసారి చక్కగా మనం కలుపుకుందామండి. ఒకసారి కర్రీలో అంతా కలిసేలాగా. చూసారు కదా, ఇలా ఇదంతా కూడా ఇలా కలిపి ఒకసారి మూత పెట్టి వదిలేద్దాం. చూసారు కదా, ఇలా కొంచెం గ్రేవీ టైప్ ఉంటే మనకు కర్రీ టేస్టీగా ఉంటుంది. ఆ పీసులు వేసినప్పుడు మనకు ఇంకొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఇది సరిపోతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు ఆ పులుసు మసాలా ఉప్పు మనము ఇలా ఫస్ట్ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి, ఇది ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకుందాం. చూసారు కదండి, ఇలా చక్కగా పౌడర్ లాగా మనం ప్రిపేర్ చేసి ఇలా పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం ఆ పులుసు మసిలాక అందులోకి చేపలు కూడా మరోసారి కడిగి శుభ్రంగా యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, మనం ఉప్పు పసుపు అలానే నిమ్మరసం పిండి పక్కన ఉంచుకున్నాం కదండి చేపలు. ఇవి ఒక ఒక గంట వరకు ఇలా పక్కన ఉంచాను నేను. ఇప్పుడు ఇందులోకి చూసారు కదా, ఇలా వాటర్ అంతా కూడా ఇలా దిగింది, నీచు అంతా. ఇదంతా వంచేసి మళ్ళీ ఇంకొక రెండు సార్లు శుభ్రంగా కడిగి అప్పుడు ఆ కర్రీలో యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా మరి రెండు సార్లు శుభ్రంగా ఇదంతా కూడా నీట్గా కడిగి నీళ్ళు వంపేసి ఇలా వాటర్ లేకుండా చక్కగా ఇలా తీసి పక్కన ఉంచుకోవాలి.
చూసారు కదండి, ఇలా పులుసు అంతా కూడా మసులుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్న చేప ముక్కలు ఇలా పెట్టుకుందాం. అనే అందులోకి మనం ఇలా కట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇలా యాడ్ చేసుకుందాం. ఈ మామిడికాయ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చేపల కూరలో చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇదంతా కూడా ఇలా ఇలా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకుందాం. చేప ముక్కలు వేసాక ఇలా ఒకసారి ఇలా కలుపుకొని వదిలేయాలండి. తర్వాత మళ్ళీ కలపకూడదు, జస్ట్ దబరని అలా మనం తిప్పుకుంటే సరిపోతుంది, లేదంటే చేప ముక్కలు అనేటివి ఇరిగిపోతాయి. ఇలా అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకొని వదిలేద్దాం. చూసారు కదండి, ఇలా మసిలేటప్పుడు మనం ఫిష్ ఇందులో యాడ్ చేశాక గరిటె పెట్టి తిప్పకూడదండి, ముక్కలన్నీ కూడా నలిగిపోతాయి. ఇలా ఒకసారి చక్కగా ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అలానే మూతతో వదిలేద్దాం. చూసారు కదండి, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది, అంటే కర్రీ అంతా చక్కగా ఉడికిపోయింది. ఈ ముక్కలు కూడా చక్కగా కుక్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇలా కలుపుకొని ఇలా వదిలేద్దామండి. చూసారు కదా, ఇలా తిప్పుకోవాలి, గరిటె పెట్టి కలపకూడదు. ఇలా తిప్పుకొని ఇలా వదిలేద్దామండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా తిప్పుకుంటూ అలా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి ఈ మసాలా పౌడరు, ఇది ఇలా యాడ్ చేసుకుందాం. ఇది వేసుకున్నాక కర్రీ ఎక్కువసేపు ఉడకకూడదండి, ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవ్వాలి అంతే అండి. ఇదంతా కూడా ఇందులో ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుందాం. చూసారు కదా, ఇదంతా ఇందులో కలిసేలాగా మళ్ళీ ఒకసారి ఇలా చక్కగా ఇలా కలుపుకుందామండి. చూసారు కదా, ఇలా అంతా కూడా ఈ పొడి చక్కగా కర్రీలో కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేద్దాం.
ఈ పొడులంతా కలిసేలాగా తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక two to five minutes slow ఫ్లేమ్లోనే cook చేసుకుందాము. చూసారు కదండి, ఇలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఈ కొత్తిమీర ఇలా గార్నిష్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా fish curry అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.